Hi everyone, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rajisurya World. నేనైతే మీ రాజీనండి. ఈరోజైతే పెసరపప్పు సాంబార్ చేశానండి. పెసరపప్పుతో సాంబార్ చాలా ఫాస్ట్గా, క్విక్గా లంచ్ బాక్స్లోకైనా మనం ఫాస్ట్గా చేసుకోవాలంటే సాంబారు ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి. చాలా టేస్టీగా కమ్మగా కూడా ఉంటుంది కదండి. పెసరపప్పుతో ఏం చేసినా మనం ఫస్ట్ అయితే నేను పెసరపప్పును అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత బాగా వాష్ చేసుకొని నార్మల్గా ఉడకపెట్టుకున్నాను. ఉడకపెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాను. దీనికి తాలింపుగా కొంచెం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. అవి బాగా ఫ్రై అయ్యాక దీంట్లో అయితే ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం బెండకాయలు, కొన్ని టమాటా ముక్కలు అయితే వేసుకొని కాసేపు ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిచ్చుకున్నానండి. అవి బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే ముందుగా ఉడకపెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకొని కొంచెం కలుపుకొని దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు అయితే వేసుకోవాలని మన టేస్ట్ తగ్గట్టు వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాక దీంట్లోకి చింతపండు నానబెట్టి రసం తీసుకొని ఉంచుకున్నానండి. అదైతే దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. తర్వాత అయితే మనకి టేస్ట్కి తగ్గ ఒక 5 to 5 minutes అయితే మనం బాగా పులుసునైతే మరగనివ్వాలండి. మరిగిన తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ అయితే సాంబార్ పొడి అయితే వేసానండి. అది వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే కొంచెం మరగబెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఏ ఫ్రైల్లోకైనా చాలా చాలా బాగుంటుందండి సాంబార్ అయితే. ఈ సాంబార్ అయితే పెసరపప్పు సాంబార్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మనకు చేసినట్టు కూడా అనిపించదండి. తర్వాత ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Thank you so much. Bye bye.